ప్రియమైన దేవుడి వార్లారా, ఇంకా మనం కొద్ది నిమిషములు దేవుని యొక్క వాక్యాన్ని మనసు పెట్టి ధ్యానించుకుందాము. ప్రియమైన యవనస్తులారా, ఈ యొక్క లోకంలో ఎక్కడ ఏ విధంగా ఉన్నా సరే ఒక లైబ్రరీలో మాత్రం లేదా ఒక మ్యూజియంలో మాత్రం సైలెంట్గా ఉంటాం కదా. ఇప్పుడు అదే విధంగా ఎక్కడ ఏ విధంగా ఉన్నా సరే, అంటే ఒక సినిమా హాల్లో కానివ్వండి, ఒక పార్కులో కానివ్వండి, ఒక స్కూల్లో కానివ్వండి, ఎక్కడ ఏ విధంగా ఉన్నా సరే ఆ యొక్క వాక్యం దగ్గరికి వచ్చేసరికి మనల్ని మనము సిట్రైట్ చేసుకోవాలి. ఆ యొక్క దేవుని మందిరంలోనికి వచ్చేసరికి మనము సైలెంట్ అయిపోవాలి యవనస్తులారా. ఎందుకంటే ఒక ఎండిపోయిన చెట్టుకు వాటర్ ఎంత అవసరమో, లేదా ఒక మనిషికి గుండె ఎంత అవసరమో, ఒక ఆకలితో అలమటించేటువంటి వ్యక్తికి ఆహారం ఎంత అవసరమో, ఇప్పుడు అదే విధంగా మనకు కూడా ఎండిపోయిన మన జీవితాలకు, పాపములో కూరుకుపోయిన మన జీవితాలకు, ఆత్మీయ అభివృద్ధి లేక క్షీణించిపోతున్న మన జీవితాలకు వాక్యమంతా అవసరం ప్రియమైన యవనస్తులారా. కాబట్టి ఈ యొక్క వాక్యం మాకు అవసరం లేదు అనేటువంటి దృష్టితో కాకుండా మేము ముఖ్యమైన ఘట్టంలోనికి వచ్చాము, ఇది మాకు అమూల్యమైనటువంటి సమయము, కాబట్టి మేము దీనిని సద్వినియోగం చేసుకోవాలి అన్నటువంటి భావనతో మీరందరూ కూడా దేవుని యొక్క వాక్యాన్ని వినవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ప్రియమైన యవనస్తులారా, ఈరోజు మనం ధ్యానించుకోబోయే అంశం ఏంటంటే తిరుగులేని తిమోతి పరిచర్య. ఈ యొక్క బైబిల్ గ్రంథం అంతటిలో, ఈ కొత్త నిబంధన గ్రంథం అంతటిలో అతి చిన్న వయసులోనే దేవుడిలోనికి వచ్చి ఏమాత్రము వెనకడుగు వేయకోకుండా చివరి వరకు నిలిచి పరిచర్య చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అది తిమోతి గారే. ఈ యొక్క తిమోతి గారిని పౌలు గారు ఎన్నుకుంటాడు. మామూలుగా మనందరి దృష్టిలో పౌలు గారు చాలా గొప్పవాడు. ఆయన సెకండ్ జీసస్ క్రైస్ట్గా పిలువబడ్డాడు. అలాంటి ఆయన ఎవరినైనా ఎన్నుకున్నాడు అంటే సాదాసీదా అయినటువంటి వాళ్ళని ఎన్నుకుంటాడా? మామూలు వ్యక్తులను ఎవరినైనా ఎన్నుకుంటాడా? ఒకసారి ఆలోచించండి. ఎన్నుకోడు ప్రియమైన యవనస్తులారా. సాటి అయినటువంటి, సమబుద్ధి అయినటువంటి, అన్ని విధాలా సహకరించేటువంటి వారిని మాత్రమే పౌలు గారు ఎన్నుకుంటాడు. అలాంటిది ఈ యొక్క తిమోతి గారిని పౌలు గారు ఎన్నుకున్నాడు అంటే తిమోతి గారు ఎంత గొప్పవాడో మనము అర్థం చేసుకోవాలి యవనస్తులారా. ఈ యొక్క తిమోతి గారి గురించి మనం ఒక మాట బైబిల్లో చూసుకున్నట్లయితే పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం నుండి అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం నుండి అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 22వ వచనాన్ని ఒకసారి చదువుకుందాము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 22వ వచనము.
అతని యోగ్యత మీరెరుగుదురు. తండ్రికి కుమారుడు ఎలాగూ సేవ చేయునో అలాగే అతడు నాతో కూడా సువార్త వ్యాపకము నిమిత్తము సేవ చేసెను. చాలండి. ఇక్కడ అతని యోగ్యత మీరెరుగుదురు అంటే తిమోతి గారికి ఒక యోగ్యత ఉంది. ఇప్పుడు అదే విధంగా మనము కూడా దేవుడి పని చేయాలన్నా, ఆ యొక్క బల్లాలో మనం పాలుపంపులు పొందాలన్నా, ఆయన యొక్క రాజ్యంలో మనం ప్రవేశించాలన్నా మనకంటూ ఒక యోగ్యత అవసరం ప్రియమైన యవనస్తులారా. ఇంతకీ యోగ్యత అంటే ఏంటి అని మనం ఆలోచించినట్లయితే, యోగ్యత అంటే ఒక నైపుణ్యత, ఒక సామర్థ్యాన్ని తెలియజేస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి టీచర్ ట్రైనింగ్కి చాలామందే వెళ్తారు, కానీ కొంతమంది మాత్రమే టీచర్లు అవుతారు. లేదా ఒక పోలీస్ ట్రైనింగే అనుకోండి, దానికి చాలామంది వెళ్తారు పోలీస్ మేము కావాలి అని, కానీ కొద్ది మంది మాత్రమే పోలీసులు అవుతారు. వెళ్ళిన వాళ్ళంతా కూడా కారు. ఎందుకంటే ఆ యొక్క టీచర్ అయ్యే అర్హత కానీ, లేకపోతే ఆ యొక్క పోలీస్ అయ్యే యోగ్యత కానీ ఆ కొంతమందికి మాత్రమే ఉంది కాబట్టి వాళ్ళు మాత్రమే టీచర్లు, పోలీసులు అయ్యారు. ఇప్పుడు లేదా ఈ యొక్క యూత్ మీటింగ్కి రావడానికి ప్రతి ఒక్క యవనస్తునికి అర్హత ఉంది, యోగ్యత ఉంది. కానీ మనం మాత్రమే ఇక్కడ కూడుకున్నాము అంటే, మనం మాత్రమే ఇక్కడ ఉన్నాము అంటే మనకు యోగ్యత ఉంది కాబట్టి మనం ఇక్కడ కూడుకున్నాం యవనస్తులారా. కాబట్టి మనము పరలోకానికి వెళ్ళాలంటే ఒక యోగ్యతను మనము సంపాదించుకోవాలి. ఇవ్వండి, ఇప్పుడు ఎందుకు యోగ్యతను సంపాదించుకోవాలంటే, ఇప్పుడు మనకి ఏదైనా ఒక ఉద్యోగం కావాలంటే ఊరికైనా వస్తుందా ప్రియమైన యవనస్తులారా? రాదు. మంచి మార్క్స్ ఉండాలి, సర్టిఫికేట్స్ ఉండాలి, మంచి క్వాలిటీస్ ఉండాలి. ఇవన్నీ ఉంటే కానీ మనకు ఒక ఉద్యోగాన్ని ఇవ్వరు. అదేవిధంగా మనం పరలోకానికి వెళ్ళాలన్నా కూడా ఒక యోగ్యతను మనము సంపాదించుకోవాలి. ప్రార్థన చేయడంలో ఆ యొక్క 100% క్వాలిటీని, ఆ యొక్క యోగ్యతను మనం సంపాదించుకోవాలి. ఏ విధంగా అంటే, ఇప్పుడు అవసరం ఉన్నంతసేపే కాదు ప్రార్థన చేయాల్సింది, అవసరం లేకపోయినా సరే, అవసరం తీరిపోయినా సరే మనము ప్రార్థన చేయాలి. మేలు జరిగినప్పుడు మాత్రమే కాదు మనం ప్రార్థన చేయాల్సింది, కీడు జరిగినప్పుడు కూడా మనము ప్రార్థన చేయాలి. పరిస్థితులు అన్న బాగున్నప్పుడే కాదు మనం ప్రార్థన చేయాల్సింది, పరిస్థితులు తారుమారైనప్పుడు కూడా మనము ప్రార్థన చేయాలి ప్రియమైన యవనస్తులారా. ఈ విధంగా ఎల్లవేళలా ఎల్లప్పుడూ మనం ప్రార్థన చేసి ఆ యొక్క యోగ్యతను మనం సంపాదించుకోవాలి. లేదా ఆ యొక్క బైబిల్ చదివే విషయంలో ఆ యొక్క 100% క్వాలిటీని, ఆ యొక్క యోగ్యతను మనం సంపాదించుకోవాలి. ఏ విధంగా అంటే, ఇప్పుడు బైబిల్ మొత్తం నేను కంప్లీట్ చేశాను, 2-3 సార్లు చదివేశాను అని పక్కన పెట్టడం కాదు. లేదా బైబిల్లో భక్తులందరి గురించి నాకు తెలిసిందేలే, నేను చదివిందేలే అని పక్కన పెట్టడం కాదు యవనస్తులారా. బైబిల్ని చదివినా సరే ఇంకా నేను కొత్త విషయాలను తెలుసుకోవాలి, ఇంకా దేవుడు నాతో ఏదో ఒక విషయాన్ని మాట్లాడతాడు అని ప్రతిదినం బైబిల్ చదవాలి. అలా ప్రతిదినం బైబిల్ చదివి ఆ యొక్క యోగ్యతను మీరు సంపాదించుకోవాలి. లేదా దేవుడి పని చేసే విషయంలో ఆ యొక్క 100% క్వాలిటీని, ఆ యొక్క యోగ్యతను మనం సంపాదించుకోవాలి. ఏ విధంగా అంటే, ఇప్పుడు దేవుడి పనిని చాలామంది ఏదో చెయ్యాలని చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకి కసు దొబ్బండి అంటే, ఒకవేళ అమ్మాయిలకి కసు దొబ్బండి అంటే ఊరికే పై పైన దొబ్బేది అయిపోయిందని చెప్పి పక్కన పడేస్తారు. లేదా చైర్లు క్లీన్ చేయండి, చైర్లు లైన్లో వేయండి అని చెప్పినామనుకోండి ఎవరికన్నా, ఊరికే పై పైన వేసేది, పై పైన చేసేది అయిపోయింది చేసేసినాం అంటారు. అంటే వాళ్ళు ఏదో చెయ్యాలి కదా, నేను నాకు చెప్పినారు కదా అని ఆ భావనతో చేస్తూ ఉంటారు. కానీ మనం ఆ విధంగా ఉండకూడదు ప్రియమైన యవనస్తులారా. దేవుడి యొక్క పనిని మనస్ఫూర్తిగా చేయాలి, హృదయపూర్వకంగా చేయాలి, పర్ఫెక్ట్గా చేయాలి ప్రియమైన యవనస్తులారా. ఆ విధంగా ఏ లోపం లేకుండా దేవుడి యొక్క పనిని చేసి ఆ యొక్క యోగ్యతను మనము సంపాదించుకోవాలి. లేదా ఆ యొక్క మందిరం విషయంలో మనం యోగ్యతను సంపాదించుకోవాలి. ఏ విధంగా అంటే నెలకు ఒకసారో, వారానికి ఒకసారో, సంవత్సరానికి ఒకసారో, లేకపోతే పండగలకు ఒకసారో మందిరానికి రావడం కాదు. ప్రతిదినం దేవుని సన్నిధిలో గడపాలి మనం. ప్రతిదినం దేవుడి యొక్క మందిరానికి రావాలి యవనస్తులారా. ఎందుకు దేవుడి మందిరానికి రావాలి అంటే ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది. ఇప్పుడు మనకు ఈ లోకంలో కూడా సంతోషం దొరుకుతుంది, అయితే అది అల్పమైన సంతోషం, కొద్దిపాటి సంతోషం అది. ఆయన సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం ఉంది. ఇప్పుడు ఉదాహరణకి మనకు త్రాగుడులో సంతోషం ఉందా? అయితే ఆ త్రాగేంత వరకే మనకు సంతోషంగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. కానీ తర్వాత నీ అవయవాలు పాడైపోతాయి. లేదా నీకు ఏదైనా ఒక పని చేయడంలో సంతోషం ఉందా? అయితే ఆ పని చేసేంత వరకు బాగానే ఉంటుంది, తర్వాత బాడీ పెయిన్స్ వస్తాయి. లేదా నీకు డబ్బు సంపాదించడంలో సంతోషమా, బంగారు సంపాదించడంలో సంతోషమా? అయితే ఆ నీ సంతోషం కోసము నువ్వు ఎంతో కష్టపడాల్సి వస్తుంది, ఎంతో ఖర్చు చేయాల్సి వస్తుంది. కానీ దేవుని సన్నిధిలో సంతోషం మాత్రం ఉచితంగా దొరుకుతుంది. కాబట్టి ఆ ఉచితమైనటువంటి సంతోషం కోసం, దేవుడి ఉచితమైనటువంటి కృప కోసం, ఆ ఉచితమైనటువంటి మనశ్శాంతి కోసము మనం దేవుడి మందిరంలో గడపాలి ప్రియమైన యవనస్తులారా. ఇంకా చెప్పాలంటే మనం ఈ భూమి మీద జీవించాలన్నా, ఈ భూమి మీద మనం చలించాలన్నా, ఈ యొక్క భూమి మీద మన మనుగడ కొనసాగించాలన్నా దేవుడి యొక్క వాక్యము మనకు చాలా అవసరం ప్రియమైన యవనస్తులారా. దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడకపోయినా లేదా ప్రార్థన ద్వారా దేవునితో మనం మాట్లాడకపోయినా మనకే నష్టం, మన బ్రతుకు నాశనం అయిపోతుంది యవనస్తులారా. కాబట్టి మనం ప్రతిదినం దేవుని మందిరంలో గడిపేవారుగా ఉండాలి. చాలామంది యవనస్తులు నాకు ఇంత బలం ఉంది, నాకు బుద్ధి ఉంది, నా కాళ్ళ మీద నేను నిలబడగలుగుతా, కాబట్టి నాకు ఎవరు అవసరం లేదు, ఏది అవసరం లేదు, నేను మందిరానికి పోను అని ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఇవండి, ఆయనే కనుక మనకు బలం ఇవ్వకపోతే మనకు బలం ఎక్కడిది? ఆయనే కనుక మనకు శక్తిని ఇవ్వకపోతే మనకు శక్తి ఎక్కడిది? ఆయనే కనుక మనకు బుద్ధిని ఇవ్వకపోతే, జ్ఞానాన్ని ఇవ్వకపోతే మనకు బుద్ధి ఎక్కడిది? మనకు జ్ఞానం ఎక్కడిది? ఆయనే గనక మనతో ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా నడుచుకోవాలి, ఈ విధంగా జీవించాలి అని మనకు చెప్పకపోతే మనకు ఎలా తెలుస్తుంది ప్రియమైన యవనస్తులారా? ఒకసారి ఆలోచించండి. కాబట్టి దేవుడు లేకపోతే మేము లేము అని గ్రహించి ప్రతిదినం దేవుని సన్నిధిలో గడిపేవారుగా ఉండాలి. ఆయనను హత్తుకొని మనము జీవించాలి. ఆ యొక్క దేవునితో మనము అంటుకట్టబడి ఉండాలి ప్రియమైన యవనస్తులారా. ఒక తిమోతి గారు ఏ విధంగా అయితే ఆ యొక్క యోగ్యతను సంపాదించుకున్నాడో, ఇప్పుడు అదే విధంగా మనమందరము కూడా యోగ్యతను సంపాదించుకునే వారిగా ఉండాలి. తిమోతి గారి గురించి ఇంకా చూసుకున్నట్లయితే పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం నుండి అపోస్తుల కార్యములు, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం నుండి అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 3వ వచనాన్ని ఒకసారి చదువుకుందాము. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 3వ వచనం. అతడు తనతో కూడా బయలుదేరి రావలెనని పౌలు కోరి అతని తండ్రి గ్రీసు దేశస్థుడని ఆ ప్రదేశములోని యూదులకందరికీ తెలియును గనుక వారిని బట్టి అతనిని తీసుకొని సున్నతి చేయించెను. ఇక్కడ పౌలు గారు తిమోతి గారిని కోరుకొని ఆ యొక్క సువార్త పనిలో వెంటబెట్టుకొని పోతున్నాడు. ఎందుకంటే తిమోతి గారు ఏనాడు కూడా తన ఇష్టానుసారంగా ఆయన జీవించలేదు. పౌలు గారు ఏ విధంగా చెప్తారో ఆ విధంగానే చేసినాడు. ఇప్పుడు అదే విధంగా మనము కూడా మన ఇష్టానుసారంగా మనం జీవించకూడదు. ఇప్పుడు చాలామంది అంటూ ఉంటారు, నా ఇష్టం వచ్చినట్టు నేను బ్రతుకుతా, నా ఇష్టం వచ్చినట్టు నేను తిరుగుతా, నువ్వెవరు నాకు చెప్పనీకి అని ఈ విధంగా అంటూ ఉంటారు ప్రియమైన యవనస్తులారా. కానీ అది చాలా తప్పు. ఏవండి, ఈ దేహము, ఈ జీవితము మనకు దేవుడిచ్చినది. ఇప్పుడు ఉదాహరణకి ఒక మొబైల్ ఫోన్ అనుకోండి. ఈ ఒక మొబైల్ ఫోను మనము ఉచితంగా మనము కష్టపడి డబ్బులు సంపాదించి మనము ఒక మొబైల్ ఫోన్ను కొనుక్కుంటాం. ఇప్పుడు ఆ మొబైల్ ఫోన్ను మనం కొనుక్కున్నాం కాబట్టి మన ఇష్టం, మన డబ్బులు పెట్టి కొనుక్కున్నాం కాబట్టి ఏమైనా చేసుకోవచ్చు, పగలగొట్టుకోవచ్చు, ఇసిరేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. ఎందుకంటే అది మన డబ్బులు, మన ఇష్టం, మన ఫోన్ కాబట్టి. కానీ ఈ జీవితము మనది కాదు ప్రియమైన యవనస్తులారా, ఇది దేవుడు మనకు అనుగ్రహించినది.
మనము మన అపరాధముల చేత, మన పాపముల చేత మనం చచ్చిన వారమై ఉండినప్పుడు తండ్రి అయినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా మనల్ని బ్రతికించాడు. ఆ యొక్క నరకం నుండి మనల్ని తప్పించాడు. ఆ యొక్క సజీవుల లెక్కల్లో నిలిపాడు ప్రియమైన యవనస్తులారా. కాబట్టి ఈ యొక్క దేహాన్ని తయారు చేసింది తండ్రి అయినటువంటి దేవుడు. ఈ దేహాన్ని పోషిస్తుంది తండ్రి అయినటువంటి దేవుడు. కాబట్టి నా ఇష్టమని ఈ దేహం గురించి మనం ఎలాగూ చెప్పగలం? ఒకసారి ఆలోచించండి యవనస్తులారా. కాబట్టి ఈ దేహము దేవుడి వల్ల మనకు అనుగ్రహింపబడింది అని మనం గ్రహించాయి. ఆ యొక్క దేవుడికి ఈ యొక్క దేహం పైన సర్వ అధికారం ఉందని మనము గ్రహించాలి ప్రియమైన యవనస్తులారా. నా ఇష్టం అని మనము అనకూడదు, ఎందుకంటే ఇది మనకై మనము తెచ్చుకోలేదు యవనస్తులారా. ఈ యొక్క యవన ప్రాయంలో అన్ని చేయాలని ఉంటుంది. అంటే తిరగాలనిపిస్తుంది, తాగాలనిపిస్తుంది, లగ్జరీగా ఉండాలనిపిస్తుంది, లైఫ్ని ఎంజాయ్ చేయాలనిపిస్తుంది. కానీ అన్నీ చేయదగినవి కావు ప్రియమైన యవనస్తులారా. ఇప్పుడు ఉదాహరణకి అంగట్లో అన్నీ ఉంటాయి తినడానికి, కానీ రోజు కూర్చొని తింటా అంటే ఏమన్నా బాగుంటుందా? ఏం బాగుండదు, మనకే నష్టపోతాం. ఇప్పుడు అదే విధంగా ఈ యొక్క యవన ప్రాయంలో మనకు అన్నీ చేయాలనిపిస్తుంది, కానీ అన్నీ చేయదగినవి కావు. ఎందుకంటే ఒకరోజు తీర్పు ఉంటుంది. మనం చేసేటటువంటి క్రియలను బట్టి, మనం చూసినటువంటి చూపులను బట్టి, మనం మాట్లాడినటువంటి మాటను బట్టి, ఈ దేహంతో జరిగినటువంటి ప్రతి క్రియను బట్టి మనం ఒకరోజు లెక్క చెప్పాలి ప్రియమైన యవనస్తులారా. కాబట్టి ఒకరోజు తీర్పు ఉంది అని చెప్పేసి మనలో పుట్టేటువంటి ఆ యొక్క కోరికలకు, ఆ యొక్క ఆశలకు మనము అడ్డుకట్ట వేసేవారిగా ఉండాలి. చాలామంది అడ్డుకట్ట వేస్తారు. దేనికి? పాపం విషయంలో అడ్డుకట్ట వేయరు, కానీ ఆ యొక్క దేవుడి విషయంలో అడ్డుకట్ట వేస్తూ ఉంటారు. ఏ విధంగా అంటే, ఇప్పుడు దేవుడి పని చెయ్యండిమ్మా అంటే నాకు అర్హత ఉందో లేదో అని ఒక అడ్డుకట్ట వేస్తారు. లేదా వాక్యం చెప్పండిమ్మా అంటే నేను చెప్పచ్చో చెప్పకూడదో అని ఒక అడ్డుకట్ట వేస్తారు. పాటలు పాడండిమ్మా అంటే నాకు సిగ్గు, నా గొంతు బాగుండదు అని ఒక అడ్డుకట్ట వేస్తారు. ప్రార్థన చెయ్యండి అంటే నాకు రాదు, నాకు సిగ్గు అని మరొక అడ్డుకట్ట వేస్తారు. ఈ విధంగా దేవుడి పనిలో వచ్చేసరికి అడ్డుకట్టలేస్తారు. కానీ మనం ఆ విధంగా ఉండకూడదు యవనస్తులారా. దేవుడి పనికి మనం ఎల్లప్పుడూ సిద్ధపడే ఉండాలి. ఆ యొక్క పాపం విషయంలో మనము అడ్డుకట్ట వేసేవారిగా ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకి ఏలియా గారి కాలంలో ఆ యొక్క కాకోలంలకు దేవుడు ఆజ్ఞ ఇస్తాడు, ఈ యొక్క ఆహారాన్ని తీసుకెళ్ళి ఏలియా గారికి ఇవ్వండి అని. ఇప్పుడు ఆ యొక్క కాకి తినాలనిపిస్తూ ఉంటుంది, కానీ తన యొక్క ఆశకు అడ్డుకట్ట వేసుకుంది కాబట్టే ఆ యొక్క ఏలియా గారికి ఆహారం ఇవ్వగలిగింది. తన యొక్క ఆశకు అడ్డుకట్ట వేసుకుంది కాబట్టే దేవుడి పని చేసింది. లేదా యోసేపు గారిని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క పోతీఫర్ భార్య శయనించమని ఆయనను పిలిచినప్పుడు ఆయన తన దేహానికి అడ్డుకట్ట వేసుకున్నాడు కాబట్టే ఆ యొక్క ఐగుప్తులో ప్రధానిగా అయ్యాడు. లేదా ఒక దానియేలు గారిని జ్ఞాపకం చేసుకోండి. దానియేలు గారు ఆ యొక్క చెరలోనికి తీసుకువెళ్ళినప్పుడు ఆ యొక్క రాజులు తినేటువంటి ఆహారాన్ని ఇస్తాడు, కానీ ఆయన తినడు. తినకోకుండా ఆ యొక్క నోటికి అడ్డుకట్ట వేసుకున్నాడు కాబట్టి ఆ యొక్క ముఖ్యులలో శ్రేష్ఠుడుగా మిగిలిపోతాడు ఆయన.
ఇప్పుడు అదే విధంగా మనమందరము కూడా పాపం విషయంలో అడ్డుకట్ట వేయాలి, కానీ దేవుడి పని విషయంలో ఎల్లప్పుడూ మనము అడ్డుకట్ట వేయకూడదు ప్రియమైన యవనస్తులారా. ఇంకా తిమోతి గారి గురించి మనం ఆలోచిస్తే మొదటి తిమోతికి రాసిన పత్రిక, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం నుండి, క్షమించండి, రెండవ తిమోతికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము, రెండవ తిమోతికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము 22వ వచనాన్ని చదువుకుందాము. నీవు యవనేచ్ఛల నుండి పారిపోము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము. ఇక్కడ పౌలు గారు తిమోతి గారికి చెప్తున్నాడు ఏమనంటే యవనేచ్ఛల నుండి పారిపొమ్ము అని. పారిపొమ్ము అని అంటున్నాడంటే ఇప్పుడు తిమోతి గారి చుట్టూ ఏమున్నాయి? యవనేచ్ఛలు ఉన్నాయి. యవనేచ్ఛలు మాత్రమే కాదు, ఆ యొక్క అబద్ధ బోధకులు ఉన్నారు, ఎన్నో శ్రమలు ఉన్నాయి, పాపాలన్నీ కూడా తిమోతి గారిని చుట్టుకొని ఉన్నాయి. అయితే ఆ యొక్క అబద్ధ బోధకులను చూసి తిమోతి గారు భయపడలేదు, వారికి లోబడలేదు, లేదా ఆ యొక్క శ్రమలను చూసి ఆయన వెనకడుగు వేసి వెళ్ళిపోలేదు. ఆ యొక్క యవనేచ్ఛలకు, ఆ యొక్క పాపాలకు తన యొక్క దేహాన్ని అప్పగించలేదు యవనస్తులారా. ఇప్పుడు అదే విధంగా ఆ యొక్క అపవాది మన చుట్టూ కూడా ఎన్నో నెగిటివ్ వైబ్రేషన్స్ కలగజేస్తూ ఉంటుంది. కానీ మనం వాటిని చూసి భయపడిపోకూడదు, వాటికి లొంగిపోకూడదు. ఎన్నో అట్రాక్టివ్ వెపన్స్ మన పైన అపవాది ఉపయోగిస్తూ ఉంటుంది, కానీ వాటిలో మనము పడిపోకూడదు యవనస్తులారా. ఒక తిమోతి గారు ఏ విధంగా అయితే పడిపోకుండా, భయపడకుండా, లోబడుకోకుండా ఒక నిగ్రహ శక్తిని కలిగి ఉన్నాడో, ఇప్పుడు అదే విధంగా మనము కూడా అపవాది ఏం చేసినా సరే మనం వాటిని ఏం లోబడిపోకోకుండా మనము కూడా ఒక నిగ్రహ శక్తిని కలిగి ఉండాలి. అపవాదిని ఎప్పటికీ మన కాళ్ళ కింద అణగద్రొక్కేవారుగానే ఉండాలి, వాడిని మన నెత్తిపైన ఉంచుకోకూడదు ప్రియమైన యవనస్తులారా. కాబట్టి మనం ఒక నిగ్రహ శక్తిని కలిగి ఉండాలి. ఏంటంటే ఇప్పుడు మనకు ఉదయం లేవగానే ఫోన్ చూడాలనిపిస్తుంది, కానీ చూడకోకుండా ఉండటమే నిగ్రహ శక్తిని కలిగి ఉండటం. లేదా సినిమాలకు వెళ్ళాలని అనిపిస్తుంది, ఎక్కడెక్కడో తిరగాలనిపిస్తుంది, కానీ తిరగకోకుండా నీ ఆశలను నువ్వు అణుచుకోవటమే నిగ్రహ శక్తిని కలిగి ఉండటం. లేదా అవసరం లేకపోయినా బైక్ కొనుక్కోవాలనిపిస్తుంది, బ్రాండెడ్వి బట్టలు కొనుక్కోవాలనిపిస్తుంది, అనవసరమైన ఖర్చు చేయాలనిపిస్తుంది. కానీ అలా అనిపించినప్పుడు ఆ ఆశలు చంపేసి చేయకోకుండా ఉండటమే నిగ్రహ శక్తిని కలిగి ఉండటం ప్రియమైన యవనస్తులారా. ఈ విధంగా మనము నిగ్రహ శక్తిని కలిగి టైం వేస్ట్ చేసుకోకుండా మనం ఎల్లప్పుడూ దేవునిలో జీవించాలి, ఒక తిమోతి గారిలాగా.
ఒక తిమోతి గారు పౌలు గారు శ్రమలలో ఉన్నప్పుడు ఆయనకు తోడుగా ఉన్నాడు. ఆ యొక్క బంధకాలలో ఉన్నప్పుడు ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోలేదు. ఇప్పుడు అదే విధంగా మనమందరము కూడా ఒక్కసారి దేవుడిలోనికి వచ్చిన తర్వాత, ఆయన పరిచర్యలోనికి వచ్చిన తర్వాత మనకి ఎన్ని సమస్యలైనా రాని, ఎన్ని కష్టాలైనా రాని, వాటిని మనము తొక్కుకుంటూ ముందుకు వెళ్ళేవారుగా ఉండాలి. వాటిని ఎదిరించి ముందుకు వెళ్ళేవారిగా ఉండాలి. ఎదిరించి ముందుకు వెళ్ళి ఎడతెగక సేవ చేసేవారుగా మనం ఉండాలి ప్రియమైన యవనస్తులారా. అంతేకాని చిన్న చిన్న వాటికే మనము వెనకడుగు వేసేవారిగా ఉండకూడదు ప్రియమైన యవనస్తులారా. ఇంకా ఒక తిమోతి గారు ఒక సేవలో ఏడ్చాడు. అంటే పలాని సంఘం ఏమైపోయిందో, పలాని సంఘం వాళ్ళని ఎవరైనా మోసం చేసినారేమో, వాళ్ళు ఏమైనా మళ్ళీ లోకంలో కలిసిపోయినారేమో అని ఒక సంఘం నిమిత్తమై తిమోతి గారు ఏడ్చారు. ఇప్పుడు మనం దేనికోసం ఏడుస్తున్నాం? ఒకసారి ఆలోచించండి. మనం ఏడుస్తాం, బైక్ కావాలని ఏడుస్తాం, డబ్బులు కావాలని ఏడుస్తాం, లేదంటే పలాని అమ్మాయి కోసం ఏడుస్తాం, అబ్బాయి కోసం ఏడుస్తాం. కానీ మనం వీటి కోసం కాదు ప్రియమైన యవనస్తులారా ఏడ్చాల్సింది. మన జీవితాల నిమిత్తమై మనం ఏడ్చాలి. అయ్యా నా జీవితం ఏంటయ్యా ఇంకా అలానే ఉంది, అయ్యా నా జీవితంలో ఇంకా బలహీనత అలానే ఉందయ్యా, నేను పలాని పాపాన్ని ఇంకా చంపలేకపోతున్నానయ్యా, నా జీవితం లోకంలోకి వెళ్ళిపోతుందయ్యా, నీకు విరోధమైన క్రియలు చేస్తున్నానయ్యా, నా జీవితంలో నా జీవితాన్ని మార్చండి అయ్యా, నా స్వభావాన్ని మార్చండి అయ్యా అని మన జీవితం నిమిత్తం మనము ఏడ్చేవారిగా ఉండాలి ప్రియమైన యవనస్తులారా. మన కుటుంబాల నిమిత్తం మనం ఏడ్చాలి. అయ్యా నా కుటుంబానికి రక్షణ లేదయ్యా, రక్షణను ఇవ్వండి అయ్యా, నా కుటుంబాన్ని ఒక సాక్షికరమైనటువంటి కుటుంబంగా మార్చండి అయ్యా, నా కుటుంబం అంతా నీ సన్నిధిలో కనబడేటట్టు చెయ్యండి అయ్యా అని మన కుటుంబం నిమిత్తం మనము ఏడ్చాలి ప్రియమైన యవనస్తులారా. లేదా మన సంఘం నిమిత్తం ఏడ్చాలి. అయ్యా నా సంఘాన్ని దినదినానికి అభివృద్ధి పరచండి అయ్యా, నా సంఘాన్ని మీ యొక్క మహిమతో మీ యొక్క ఆత్మతో నింపండి అయ్యా, ఈ యొక్క సంఘానికి అనేక మంది వచ్చి ఆ యొక్క మారు మనసు పొందుటకు సహాయం చేయండి అయ్యా అని మన సంఘం నిమిత్తము మనము ఏడ్చాలి యవనస్తులారా. లేదా ఈ యొక్క దేశం నిమిత్తం ఏడ్చాలి. అయ్యా దేశంలో పాపం పెట్టరేగిపోతుందయ్యా, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బ్రతుకుతున్నారయ్యా, అందరూ నీ సన్నిధి దూరంగా వెళ్ళిపోతున్నారయ్యా, లేదా ప్రతి ఒక్కరి గురించి మనము ఏడ్చాలి యవనస్తులారా. లేదా అయ్యా ఎంతో మంది బయట క్రైస్తవులు హింసిస్తున్నారయ్యా, వాళ్ళ కఠినమైనటువంటి మనసును మార్చండి అయ్యా అని వీటి నిమిషమై మనము ఏడ్చేవారిగా ఉండాలి ప్రియమైన యవనస్తులారా. కాబట్టి మనము ఈ లోకం విషయాలలో కాదు ఏడ్చాల్సింది, దేవుడి నిమిత్తము ఆ యొక్క సంఘాల నిమిత్తం మనము ఏడ్చాలి. ఇంకా తిమోతి గారి గురించి చెప్పాలంటే, ఇక తిమోతి గారు పౌలు గారి దగ్గర వాక్యాన్ని నేర్చుకున్నాడు. ఈనాడు మనం వేటిని నేర్చుకుంటున్నాం? చెడు అలవాట్లను నేర్చుకుంటున్నామా? చెడు పనులను నేర్చుకుంటున్నామా? లేకపోతే ఈ లోకంలో ఉండే విషయాలను మనం నేర్చుకుంటున్నామా? వేటిని మనం నేర్చుకుంటున్నాం? ఒకసారి ఆలోచించండి. ఈ లోకాన్ని గురించి కాదు ప్రియమైన యవనస్తులారా మనం నేర్చుకోవాల్సింది, దేవుడి గురించి మనం నేర్చుకోవాలి. ప్రార్థన చేయడం రాకపోతే ప్రార్థన చేయడం నేర్చుకో, వాక్యం చెప్పడం రాకపోతే వాక్యం చెప్పడం నేర్చుకో, సంఘంలో పరిచర్య చేసేది రాకపోతే పరిచర్య చేసేది నేర్చుకో.
ఎవరినన్నా అడిగి సలహాలు ఇప్పించుకొని మనం దేవుడి పనిని నేర్చుకోవాలి. ప్రియమైన యవనస్తులారా, దేవుడి యొక్క కార్యక్రమాలు, ఆ యొక్క మీటింగ్స్ చేసేది రాకపోతే మనం నేర్చుకోవాలి. ఈ విధంగా మనం దేవుడి విషయాలను నేర్చుకునేవారుగా ఉండాలి. ఏమండి, ఈ లోక విషయాలు అన్నీ మనం నేర్చుకుంటామే. ఒక సైకిల్ దొక్కేది రాకపోతే సైకిల్ దొక్కేది నేర్చుకుంటాం, ఒక బైక్ నడిపేది రాకపోతే బైక్ నడిపేది నేర్చుకుంటాం. మరి దేవుడి విషయాలు మనం ఎందుకు నేర్చుకోవట్లేదు? ఖచ్చితంగా మనము నేర్చుకోవాలి ప్రియమైన యవనస్తులారా. రాదు అని వదిలేస్తే ఎట్టా? మనసుంటే మార్గాలు అనేకాలు ఉంటాయి కదా. మరి మనం నేర్చుకోవాలని ఆశ ఉంటే తండ్రి అయినటువంటి దేవుడు మనకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. కాబట్టి మనం దేవుడి యొక్క పనిని నేర్చుకునేవారిగా ఉండాలి. ఇంకా ఈ యొక్క తిమోతి గారిలో కొన్ని రోగాలు ఉన్నాయి. ఆ యొక్క కడుపు జబ్బు ఇలాంటివి కొన్ని రోగాలు ఉన్నాయి. అయితే ఆ యొక్క రోగాలను చూసి ఆ యొక్క లోపాలను బట్టి ఆయన వెనుకడుగు వేసి వెళ్ళిపోలేదు, సువార్త పని చేయకోకుండా ఆగిపోలేదు యవనస్తులారా. ఇప్పుడు అదే విధంగా మనలో కూడా లోపాలు ఉంటాయి. ఈ యొక్క లోకంలో లోపాలు లేని వ్యక్తి అంటూ ఎవ్వరూ ఉండరు. ప్రతి మనిషిలో ఏదో ఒక లోపం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఆ లోపాలను బట్టి మనం దేవుని మందిరానికి రాకపోతే ఎలా? ఆ యొక్క లోపాన్ని బట్టి మనం దేవుడిలో ఉండకపోతే ఎలా? ఆ యొక్క లోపాన్ని బట్టి మనం లోకంలో కలిసిపోతే ఎట్లా? ఒకసారి ఆలోచించండి. ఆ లోపాల్ని తీసేసుకొని సరి చేసుకొని దేవుడి పనిలో ఉండేవారిగా మనం ఉండాలి. దేవుడి పనిలో ముందుకు కొనసాగేవారిగా మనము ఉండాలి ప్రియమైన యవనస్తులారా. ఇంకా ఈ యొక్క తిమోతి గారి వలె లోపాన్ని మనము చూసి ఆగిపోకూడదు, మనం ముందుకు కొనసాగిపోయేవారిగా ఉండాలి. ఇక తిమోతి గారు మారుమనసు పొందారు, నమ్మకంగా పరిచర్య చేశాడు, ఆయన మంచి సాక్ష్యాన్ని కలిగి ఉన్నాడు. ఇప్పుడు అదే విధంగా మనమందరము కూడా మారుమనసు పొందాలి. ఏమండి, చాలామంది మారుమనసు పొందండి, బాప్తీసం తీసుకోండి అంటే ఇప్పుడు కాదులే తర్వాత చూస్తామని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. చాలామంది బాప్తీసం తీసుకోవడానికి ఇష్టపడరు. ఏమండి, ఒకసారి యేసుక్రీస్తు ప్రభులవారు పడినటువంటి త్యాగాన్ని, ఆయన చేసినటువంటి ప్రాణ త్యాగాన్ని ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆయన పరలోకంలో ఒక ధనవంతుడు, కానీ మన కోసము ఒక దరిద్రుడుగా మారాడు. ఆయన ఎంతో బలవంతుడు, కానీ మన కోసము బలహీనుడయ్యాడు. ఆయన నిష్కలంకుడు, నిర్దోషి, కానీ మన నిమిత్తము మన యొక్క దోషాలను ఆయన భరించాడు. ఆయన ముల్లోకాలకు అధిపతి, కానీ మన నిమిత్తము ఏమీ లేని వాడుగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఒక యేసుక్రీస్తు ప్రభుల వారే మన కోసం అంతగా తగ్గించుకున్నప్పుడు, అంతగా మారినప్పుడు మనం మారకపోతే ఎట్లా? ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఇదే మిక్కిలి అనుకూల సమయము, నేడే రక్షణ దినమని గ్రహించి ప్రతి ఒక్కరు కూడా మారుమనసు పొందాలి ప్రియమైన యవనస్తులారా. ఒక తిమోతి గారు ఏ విధంగా అయితే నమ్మకంగా పని చేశాడో, ఇప్పుడు అదే విధంగా మనము కూడా నమ్మకంగా పని చేయాలి. మనము ఇప్పుడు ఉదాహరణకి ఆ సొదొమ గొమొరాలు కాలిపోతూ ఉన్నప్పుడు ఆ యొక్క అబ్రహాము ఆ యొక్క సొదొమ గొమొరాలలో ఒక నీతిమంతుడు ఉన్నాడు అని ఆ యొక్క సొదొమ గొమొరాల నిమిత్తము, ఆ యొక్క నీతిమంతుని నిమిత్తము ప్రార్థన చేసిన అబ్రహాం లాంటి వాళ్ళు కావాలి. లేదా రాత్రంతా పెనుగులాడి ఆశీర్వాదాన్ని పొందుకున్న యాకోబు లాంటి వాళ్ళు కావాలి దేవుడి పని నిమిత్తం. లేదా పడిపోయినటువంటి గోడలను నిలబెట్టినటువంటి నెహెమ్యా లాంటి వాళ్ళు కావాలి దేవుడి పని నిమిత్తం. లేదా ఎంతో సహనంతో ఎంతో ఓర్పుతో దేవుని ప్రజలను నడిపించిన మోషే లాంటి వాళ్ళు కావాలి దేవుడి పని నిమిత్తం. లేదా తన యొక్క హృదయంలో ఉన్నదంతా కూడా దేవుని సన్నిధిలో కుమ్మరించినటువంటి హన్నా లాంటి వాళ్ళు కావాలి దేవుడి పని నిమిత్తం. ఈనాడు మనం ఏ విధంగా ఉన్నాం? దేవుడి పనిని చేసేవారుగా ఉన్నామా, లేకపోతే పని తప్పించుకునేవారుగా ఉన్నామా? పడిపోయిన వారిని నిలబెట్టే వారిగా ఉన్నామా, లేకపోతే నిలబడిన వారిని పడగొట్టే విధంగా ఉన్నామా? ఒకసారి ఆలోచించండి యవనస్తులారా. లేదా అనేక మంది నీతిమంతుల నిమిత్తం మనం ప్రార్థన చేసేవారుగా ఉన్నామా, లేకపోతే నా మటుకు నేను భక్తిగా ఉన్నాను, నా మటుకు నేను జీవిస్తున్నాను, నా మటుకు నేను ప్రార్థన చేసుకుంటున్నాను, ఇంకా ఎవరు ఎట్టపోతే నాకేమి అని ఆ విధంగా మనం బ్రతుకుతున్నామా? ఒకసారి ఆలోచించండి యవనస్తులారా. కాబట్టి ఒక తిమోతి గారు ఏ విధంగా అయితే నమ్మకంగా పని చేశాడో అదే విధంగా మనము కూడా దేవుడి పనిని నమ్మకంగా చేయాలి. ఒక మంచి సాక్ష్యాన్ని మనము సంపాదించుకోవాలి, మంచి పేరును మనము సంపాదించుకోవాలి. ప్రియమైన యవనస్తులారా, నిన్ను బట్టి నన్ను బట్టి దేవుడు అవమానపడకూడదు. మనల్ని బట్టి దేవుని నామం ఇంకా ఘనపరచబడాలి. చివరిగా చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఒక మోషే గారు యెహోషువ గారిని తయారు చేశాడు, ఒక ఏలియా గారు ఎలీషా గారిని తయారు చేశాడు, ఒక యేసుక్రీస్తు ప్రభుల వారు 12 మంది శిష్యులను తయారు చేశాడు, ఒక పౌలు గారు తిమోతి గారిని తయారు చేశాడు. ఇప్పుడు అదే విధంగా మన జీవిత కాలంలో మనలో ఉన్నటువంటి ఈ జీవ వాక్యాన్ని మనము కూడా ఇతరులతో నింపిన తర్వాతనే, మనము కూడా కొంతమందినైనా దేవుని సన్నిధిలోనికి నడిపించిన తర్వాతనే, కొన్ని ఆత్మలనైనా మనము రక్షించిన తర్వాతనే ఈ యొక్క తనువును మనము చాలించాలి, ఈ యొక్క భూమిని మనము విడిచిపెట్టి వెళ్ళిపోవాలి ప్రియమైన యవనస్తులారా. కాబట్టి మనమందరము కూడా దేవుడి పని చేయాలి. మనము మనలో ఉన్న జీవవాక్యాన్ని ఇతరులతో నింపేవారిగా మనము ఉండాలి ప్రియమైన యవనస్తులారా. బైబిల్లో కూడా ఉంటుంది కదండి, యవన కాలమున కాడి మోయుట నరునికి మేలు, దానిని మోపినవాడు యెహోవాయే అంటే. యెహోవాయే అంటే దేవుడి పని నిమిత్తము ఆయనే మనల్ని కలగజేసినాడు. కాబట్టి మనం ఆయన పని చేసేవారుగా ఉండాలి. ఒక తిమోతి గారు ఏ విధంగా అయితే మంచి సాక్ష్యాన్ని పొందుకొని మంచిగా పరిచర్య చేసి మంచిగా యోగ్యతను కలిగి ఆ యొక్క చివరి వరకు ఆ యొక్క పరిచర్యలో ఉన్నాడో, ఇప్పుడు మనమందరము కూడా మనము కూడా మంచిగా పరిచర్య చేసి దేవుడి కోసమే బ్రతికి దేవుడి కోసమే ఈ యొక్క యవన ప్రాయాన్ని అర్పించి నిత్యరాజ్యానికి మనమందరము వెళ్ళాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి యొక్క వాక్యాన్ని మీ అందరి హృదయాలలో సఫలపరచునుగాక. ఆమేన్.